I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Vijayawada ప్రాంతం వరద ముప్పు నుంచి కొద్ది కొద్దిగా బయటపడుతుంది, ఇప్పుడిప్పుడే తేరుకుంటుంది. ప్రధానంగా ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం తర్వాత అతిపెద్ద వరద ఈసారి వర్షాలకి వరద రూపంలో వచ్చినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర జరిగినటువంటి ఒక ప్రమాదం పైన ఇప్పుడు అనేక అనుమానాలు ముసురుకుంటున్నాయి. దీని వెనక కుట్రకోణం ఉందనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ ఇరిగేషన్ శాఖ అధికారులు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వాస్తవానికి ఈ అంశంలో కుట్రకోణం ఉండడానికి ఉన్న అవకాశాలు ఏంటి, అలానే ఇరిగేషన్ శాఖ అధికారులు చెప్పినటువంటి వాదనలో వాస్తవం ఎంత ఉంది, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
ప్రకాశం బ్యారేజీకి సంబంధించి అంటే ఆల్మోస్ట్ గత కృష్ణా బ్యారేజీ, కృష్ణా ఆనకట్ట ఇదంతా తీసేస్తే కనుక ఈ డెబ్బై డెబ్బై ఐదేళ్ల కాలంలో చూసినటువంటి వరద ఉధృతి కావచ్చు, వివిధ సందర్భాల్లో వచ్చినటువంటి ఎగువ నుంచి వచ్చినటువంటి వరద కావచ్చు, వీటి ఏ ఎప్పుడు కూడా ఇటువంటి అంశాల ప్రస్తావన రాలా. మొదటిసారిగా వరద అదే స్థాయిలో వచ్చింది, కుట్రలు కూడా అదే స్థాయిలో జరిగినటువంటి వాదనలు వస్తున్నాయి. ఇది ఎలా చూడాలి? ఇప్పుడు ఇరిగేషన్ శాఖ అధికారులు స్పెసిఫిక్గా కంప్లైంట్ ఇచ్చారు, పరిశోధించడానికి ఉన్న అవకాశాలు ఏంటి?
డెఫినెట్గా అండి. అంటే అండి మనం నైన్టీన్ ఫిఫ్టీ త్రీ నుంచి చూసుకుంటే హండ్రెడ్ ఇయర్స్ పైనే చారిత్రాత్మకమైన అది నది ఆనకట్ట. దానికి ఒక నాలుగు బోట్లు వచ్చి మూడు గేట్లు కొడతామంటే దానికి సంబంధించిన మెయిన్ కూడా అవన్నీ ఊడిపోయే పరిస్థితి వచ్చిందంటే అది లంగరేసిన
గేట్ల పైన ఉన్న కౌంటర్ వెయిట్స్ అవుతున్నాయి.
కౌంటర్ వెయిట్స్ వచ్చినాయి. దానికి ఇంజనీర్లు ఎక్స్పర్ట్స్ని వేశారు. దీంట్లో వెనక ఎవరైనా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కావచ్చు, మిగతా ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మిగతా మంత్రులు ఆరోపిస్తున్నట్టుగా అక్కడ నిప్పు లేనిదే పొగరాదన్నట్టుగా ఆ కలర్ బోట్లు ఎలా వచ్చినాయి, నాలుగు బోట్లు, ఇది కావాలని కుట్ర ఉందని చెప్పేసి సాక్షాత్తు ప్రకృతి విపత్తు హోంశాఖ మంత్రి రెండు రోజుల క్రితం వనిత గారు కూడా ఆరోపించారు, డౌట్ వ్యక్తం చేశారు, అనుమానం.
నాలుగు బోట్లు వచ్చాయి. అనుమానాలు ఉన్నాయన్నారు.
ఈరోజు మార్నింగ్ అయితే కొల్లు రవీంద్ర స్వయంగా వెళ్ళి దీని వెనక బలమైన కుట్ర ఉందని చెప్పేసి అన్నారు. దాంట్లో భాగంగా విజయవాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అంటే ఒక ఇరిగేషన్ శాఖ అంటే అన్ని రకాలుగా ఆలోచించి ఒక స్టెప్ తీసుకొని దాంట్లో వాస్తవాలు వెరిఫై చేసుకున్న తర్వాతే కేసు పెడతారు, ఎందుకంటే లేకపోతే పెట్టరు కదా.
అవును
ఎప్పుడు లేని విధంగా హండ్రెడ్ ఇయర్స్లో ముఖ్యంగా ఇంత వరద ఉధృతి నూట ఇరవై ఒక సంవత్సరాల తర్వాత అంత వరద ఉధృతి వచ్చే సమయంలో లంగర్ వేసిన తర్వాత బోట్లు ఎలా అక్కడికి వచ్చినాయి, ఎలా ఢీకొంటాయి, ఈ నాలుగు బోట్లు తెర వెనక ఎవరు ఏంటి అనేది కొల్లు రవీంద్ర గారు వ్యక్తం చేసినా, తన హోమ్ మినిస్టర్ గారు వ్యక్తం చేసినా, ఎవరు చేసినా అదొకటే అంతే కదండి. ఒకవైపు బుడమేరు పొంగి పొర్లి తొంభై శాతం ఆక్రమణకు గురైందన్నారు, నాలుగు చోట్ల గండ్లు పడినాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ దాదాపు మూడు రోజుల నుంచి అవిస్ అవిశ్రాంతంగా ఆయన జలవనరుల శాఖ మంత్రి దగ్గరుండి సైన్యం సహాయంతో మూడు కుంటలు పూర్తి చేశారు.
అవును అవును
ఇంకా సైన్యం ఎంటర్ అయింది. సికింద్రాబాద్ ఆర్మీ నుంచి వెళ్ళిన సైన్యం ఏదైతే నూట ఇరవై మంది ఉన్నారో రేయి బావులు కష్టపడి ఈ రోజున కంప్లీట్గా వరద నుంచి విజయవాడకి ఇబ్బంది లేకుండా.
అవును. అసలు ఆ గండి పూడ్చడం వలన సగం వరద లోపలికి వచ్చేటువంటి అవకాశాలు తగ్గిపోతున్నాయి.
అంతే కదండి. ఒకవైపు అట్లా సహాయ కార్యక్రమం జరుగుతూ ఉంటే ప్రజలు అలమటిస్తూ ఉంటే ఈ కుట్ర ఏందనేది ప్రజలు కూడా తెలియాలి. ఎందుకంటే అది అది కరెక్ట్ కాదు. ఎట్లా వచ్చింది, ఎవరు ప్రమేయం లేకుండా అక్కడ రావటం కారణం ఏంటనేది వాస్తవాలు దీనికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇచ్చేసిన హై స్థాయిలో దీని మీద విచారణ చేయాలి. దీని వెనక ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా కానీ
కానీ ఎట్లా అసలు ఎవరన్నా కావాలని చేసేటువంటి పరిస్థితి ఉంటుందా? ప్రకృతి విపత్తు, పైగా అక్కడ భారీ వర్షం పడుతుంది, ఎగువ నుంచి భారీగా వరద వస్తుంది. ఈ బిజీలో అందరూ ఉంటే కుట్ర చేసేంత తీరిక ఎవరికి ఉంటుంది?
అంటే అది మనం పూర్తిగా దీంట్లో లేదు, కుట్ర ఏమి ఉండదు అని చెప్పి అనడానికి లేదు, క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
చెప్పలేము. బట్ క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే అక్కడ సాక్షాత్తు హోంమంత్రి గారు ఆరోపించారు, ఈరోజు కొల్లు రవీంద్ర గారు ఆరోపించారు, ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తామంటున్నారు, జలవనరుల శాఖ ఇంజనీర్లంతా ఎక్స్పర్ట్స్ వచ్చి కమిటీ రివ్యూ చెప్పారు, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళకి ఏదో కొద్దిగా లేకపోతే ఈ స్థాయి దాకా కంప్లైంట్ ఇచ్చే స్థాయి దాకా ఉండదు. కాబట్టి దీని వెనక ఏం జరిగిందనేది వాస్తవాలు మనకు కూడా పూర్తిగా తెలియదు కాబట్టి ప్రజలకు తెలియాలి.
అవును.
ప్రజలు తెలియాలంటే పూర్తిగా నిష్పక్షపాతంగా విచారణ చేయాలి. పోలీసులు ఎంటర్ అవ్వడం కాకుండా మిగతా అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటా ఆ టైంలో లంగరేసిన తర్వాత ఈ బోట్లు నాలుగు ఎందుకు వచ్చినాయి, ఈ మూడు గేట్లు కొడతానికి దానికి ఇంజనీర్లతో కూడా మాట్లాడా కొట్టినప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాయి, వందల సంవత్సరాలు ఉన్నాయి వేగంతో.
నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి కొట్టుకున్నాయి.
ఎలా కొట్టుకుంటే నలభై కిలోమీటర్ల వేగంతో ఏంటనగా దీని వెనక
అంటే ఒక షాట్ కూడా రికార్డ్ అయింది, వీడియో అది కూడా వైరల్ అవుతుంది. డైరెక్ట్గా వచ్చి డ్యామ్ని ఆ గేట్ని కొడుతున్నటువంటి వీడియో రికార్డ్ అవుతుంది. దాని తర్వాత మరొక మూడు పడవలు వచ్చినాయి. సో అందుకనే ఇది పెద్ద అనుమానం అనేది వీళ్ళు చెప్తున్న వర్షం.
అవును అనుమానం అది నివృత్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి.
ఓకే.
అది దానికోసం మనం వచ్చేదాకా ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఒకవైపు ఒక వ్యక్తి నిర్వాహకం వల్ల ఇంత ప్రకృతి విపత్తు వచ్చింది, గండ్లు పూర్తి చేయలేదు. గత ప్రభుత్వం ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఐదు వందల కోట్లు కూడా దీనికి ఖర్చు పెట్టలేదు. ఎక్కడ గండ్లు గండ్లు అక్కడ ఉండటం వల్ల బుడమేరు తొంభై శాతం ఆక్రమణకు గురవటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి కారణం ఒకే ఒక వ్యక్తిని మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఆరోపిస్తున్నారు. ఆయనేమో మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటున్నాడు. మరి దీంట్లో వాస్తవాలు ఏంటి? దీనికి గండ్లు పట్టినాయా లేదా, ఆక్రమణ గురైనయా లేదా, అక్కడ జగనన్న కాలనీలు ఉన్నాయా లేవా, ఇవన్నీ రకరకాల అనుమానాలు తావిస్తుంది అనమాట. ఏదైనా కానివ్వండి విచారించి త్వరితగతిన ప్రజలకి చెప్పాలి. ప్రజలకు సమాధానం చెప్తే దాన్ని టోటల్ క్లారిఫై.
సో ఇప్పుడు వరద ముప్పు నుంచి విజయవాడ బయటపడినట్టేనా? ఒకవైపు గండి పూడ్చారు, ఇటువైపు చూస్తేనేమో కొంత ఫ్లో లెవెల్ తగ్గింది కాబట్టి దాదాపుగా ఉపశమనంలోకి వచ్చినట్టే చూడొచ్చు.
అంటే ప్రస్తుతానికి. కానీ అది బుడమేరు ఎప్పుడైనా అది విజయవాడ దుఃఖదాయిని అంటారు. ఇప్పుడు చైదా దుఃఖదాయిని ఓయంగో నది అని చెప్పి ఎట్లా అయితే అంటారో విజయవాడ దుఃఖదాయిని బుడమేరు నది. అది ఇప్పటి నుంచి కాదు, ఇది ఇప్పుడు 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 రావటం కాదు. గతంలో నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి చూసుకుంటే అప్ టు నైన్టీన్ నైన్టీ నైన్కి టూ థౌజండ్ ట్వెల్వ్ కూడా ఒకసారి పొంగినట్టుంది. ఏదైనా కానీ శాశ్వత పరిష్కారం అనేది చూపించాలి.
చూపించేసి ఇప్పటికిప్పుడు తాత్కాలికమైన మరమ్మతులు చేసినా పూర్తిగా ఇంకెప్పుడు బుడమేరు వల్ల విజయవాడకి మునగదు అనే ఆ భరోసా అనేది ప్రజలకు ఇవ్వాలి.
ఒక భరోసా ఇవ్వాలి. రైట్
లేకపోతే బిక్కు బిక్కుమంటే ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఉంటుంది కదండి.
రైట్
కాబట్టి ఇక ఆక్రమణల ముందు ఏం చేయాలంటే ఫస్ట్ అక్కడున్న నైంటీ పర్సెంట్ ఆక్రమణకు గురైనని చెప్పి సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఆరోపిస్తున్నారు. ఈ తొంభై శాతం ఆక్రమణకు గురైన పెద్దలు ఎవరు వెలికి తీయాలా విచారించి. ఆక్రమణలు ఇదైతే ప్రకృతిని ఇబ్బంది పెట్టినట్టే కదా, ప్రజల కోసం వాళ్ళ యొక్క లాభం కోసం ప్రభుత్వ ఆస్తుల్ని ఇది చేసుకొని ఇచ్చేయటం కూడా కరెక్ట్ కాదు, అది తీసేయాలి.
అవును అవును రైట్
ఎక్కడైతే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల్ని శాశ్వత పరిష్కారాలు మనం కనుగొనాలి. బుడమేరు ఎంత పొంగినా విజయవాడ మీద పడకుండా ఆ ఎఫెక్ట్ పడకుండా చేయాలంటే శాశ్వతంగా దాన్ని ఇప్పుడు వరకు ఎందుకు ఇప్పుడు ఇది ఆరోసారి పొంగటం విజయవాడ మీద.
అవును. అంటే వాస్తవానికి రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో మరమ్మతుల పనులు మొదలుపెట్టి కూడా గవర్నమెంట్ మారిన తర్వాత ఆపేసారు. జియో కాపీలు చూపిస్తున్నారు ఆల్రెడీ.
జీవో కాపీ చూస్తారు, ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఐదు వందల కోట్లు వీళ్ళు ఏం చేశారో తెలియట్లేదు అని చెప్పి ఆరోపిస్తున్నారు.
అవునవును
ఏదైనా కానీ అక్కడ జగనన్న కాలనీ వచ్చిన మాట వాస్తవం, నైంటీ పర్సెంట్ ఆక్రమణలు గురైన మాట వాస్తవం.
అవును
త్వరితగతిన విచారించాలి, శాశ్వతమైన పరిష్కార మార్గాలు అనేది చూపించినప్పుడే ప్రజలు అప్రిషియేట్ చేస్తారన్నమాట.
right right thank you Srinivas గారు, మీ అభిప్రాయం తెలియజేస్తున్నాను. ఇది ప్రకాశం బ్యారేజ్ దగ్గర జరిగినటువంటి ఘటన ఖచ్చితంగా ఇందులో కుట్రకోణం ఉండడానికి కూడా ఆస్కారం ఉందనేటువంటి దిశగా కనిపిస్తుంది. మరోవైపు ఈ తెర వెనుక ఈ చక్రం నడిపినటువంటి వ్యక్తులు ఎవరు అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ప్రజలకు కూడా ఉంటుంది. కాబట్టి ఫిర్యాదు మేరకు పోలీసులు రియాక్ట్ అవుతారు. అలానే ఆ బోట్లు ఎవరివి, ఎక్కడ లంగర్ వేస్తే ఎక్కడ వరకు కొట్టుకొచ్చాయనే అంశాలపైన కూడా క్లియర్గా విచారణ జరిపేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.